దిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? కొదమసింహములను భుజంగములను అణగద్రొక్కు దేవా స్తోత్రములు. ప్రేమించు వారిని తప్పించు దేవా స్తోత్రములు. మొరపెట్టగా ఉత్తరమిచ్చు దేవా స్తోత్రములు. శ్రమలో తోడయుండు దేవా స్తోత్రములు. విడిపించి గొప్ప చేయి దేవా స్తోత్రములు. సాతాను సంబంధ శక్తులను అణగద్రొక్కే దేవుడు, ప్రేమించు వారిని తప్పించే దేవుడు, ప్రార్థించి మొరపెట్టగా ఉత్తరం ఇచ్చే దేవుడు, శ్రమలలో, కష్టాల్లో, శోధనల్లో తోడై ఉండే దేవుడు, మన బంధకాలను విడిపించి గొప్ప చేయి దేవుడు. మనం చేయవలసిందల్లా ఆయన చిత్తాన్ని నెరవేర్చు ఆయన మార్గంలో నడిచినప్పుడు ప్రతి ఈవిని పరమదేవుని వద్ద నుండి పొందుకొనగలము. ప్రార్థించుకుందాం. కృపా కనికరం గల దేవా, మా పరలోకపు తండ్రి నాయన, నువ్వు విడిపించేవాడవు, కాపాడే దేవుడవు నాయన, జవాబిచ్చే దేవుడవు, మన్నించే దేవుడవు, సంతృప్తినిచ్చే దేవుడవు నాయన. నా ప్రభా నాయన, నీ చిత్తాన్ని ఎరిగి నీ మార్గంలో నడుచుకునే భాగ్యాన్ని అనుగ్రహించమని, ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొనమని, హ్యాండ్స్ మినిస్ట్రీస్ని జ్ఞాపకం చేసుకొనమని, మా ప్రార్థన మీ సన్నిధానంలో చేర్చుకునమని యేసయ్య నామములో ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.